ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. ప్రియులారా, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిచ్చును. గమనించండి, దేవుని సన్నిధానములో ఉన్నటువంటి వేకువ చుక్క నక్షత్రముగా ఉన్నటువంటి ఒక ఉన్నతమైన స్థానములో ఉన్నటువంటి లూసిఫర్ సాతాను వాడు హృదయమందు గర్వించాడు. ఎంత భయంకరంగా గర్వించాడంటే, నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం. నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకెక్కుదును. చూడండి, మహోన్నతునితో నన్ను సమానముగా చేసుకుందునని తన మనసులో అనుకున్నాడు. అందరి హృదయాలను ఎరిగిన దేవుడు ఇతడు ఈ లూసిఫర్ తన మనసులో అనుకున్నది దేవునికి తెలుసు గనక వాడిని పాతాళమునకు నెట్టివేశాడు. చూడండి, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. వాడి జీవితాన్ని మనం గమనిస్తే వాడి సౌందర్యాన్ని చూసుకొని గర్వించాడు. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 17వ వచనంలో 16వ వచనంలో మనం చదువుకుంటే 16వ వచనం కూడా, అయితే నీవు నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయం పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీ ఉండకుండా నేను నిన్ను అపవిత్ర పరిచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యన నీవికను సంచరించవు. నిన్ను నాశనము చేసి తిని. నీ సౌందర్యం చూసుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూసుకొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి. కావున నేను నిన్ను నేలన పడవేసెదను. చూసారా, చాలామంది ఈ దినాల్లో గమనిస్తున్నప్పుడు వారి జీవితాలు ఇలాగే ఉన్నాయి. వారి సౌందర్యాలను చూసి గర్విస్తున్నారు, వారి అధికారాన్ని చూసి గర్విస్తున్నారు, వారు కలిగిన ఆస్తులను చూసి గర్విస్తున్నారు, చూడండి, చాలా నేనే గొప్ప అనుకొని వారి యొక్క గొప్పతనాన్ని వెల్లడిపరుచుకుంటూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. గర్వించినటువంటి ఈ తేజో నక్షత్రముగా పిలువబడుతున్న ఈ లూసిఫర్, ఈ సాతానుడు ఏమైపోయింది? క్రిందకు త్రోసివేయబడ్డాడు. ఏమైపోయాడు? క్రిందకు త్రోసివేయబడ్డాడు. ఇప్పుడు ఆ లూసిఫర్ వాడు త్రోసివేయబడ్డాడు, వాడితో కలిసిన సమూహము. ఏదైనా గమనించండి, ఎవరైనా ఒక సంఘంలో నుంచి బయటకు వెళుతూ ఉంటే వేరే సంఘం వాళ్ళు ప్రారంభిస్తూ ఉంటే ఇదే సంఘంలో నుంచి కొంతమంది వెళ్ళటం సహజంగా మనం చూస్తాం. రాజకీయ నాయకులు పార్టీ మారుతూ ఉంటే ఆ రాజకీయ నాయకుడు అంటే కొంతమంది వెళ్ళి ఆ పార్టీలో ఉండటం మనం గమనిస్తాం. అలాగే దేవుని దగ్గర నుంచి ఇదిగో కింద పడద్రోయబడుతున్న ఈ లూసిఫర్ అప్పటికే కొంతమంది సమూహాన్ని తాను సిద్ధపరచుకున్నాడు. వారందరితో పాటు కింద పడవేయబడ్డాడు. ఇప్పుడు అక్కడ ఖాళీ అయింది. చూడండి, దేవుడు గర్విష్ఠులను అణిసివేసి గర్విష్ఠులను తోసివేశాడు గనుక ఆ స్థానములో దీనులైన వారిని తీసుకొని ఆ స్థానములో ఉంచటానికి దేవుడు ఈ లోకములోనికి వచ్చి మానవుణ్ణి ప్రేమించాడు. ఈ మానవుడు నశించిపోకూడదు. ఈ మానవుడు నిత్య వాడున్న స్థలములో నిత్య నాశనములోనికి వెళ్ళకూడదని దేవుడు తన ప్రాణం పెట్టాడు. మనము దీనులుగా ఉండాలని కోరుకున్నాడు. మీరు యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చూడండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం మనం ఒకసారి చదివితే అక్కడ ఏముందో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. ఉన్నత స్థలములలో గర్వపడి భంగపడి పడవేయబడిన లూసిఫర్ వాడి సమూహము. కారణం ఏమిటంటే గర్వము. ఇప్పుడు దేవుడు ఆ ఉన్నతమైన స్థలములలో ఎవరిని ఉంచాలనుకుంటున్నాడంటే దీనులను ఉంచాలనుకుంటున్నాడు. దీన మనస్సు కలిగిన వారిని ఉంచాలనుకున్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మీకు జ్ఞాపకం చేస్తున్నాను, నీ జీవితం ఎలా ఉంది?
దీనుడుగా ఉన్నావా? నేను పరలోక రాజ్యానికి వెళ్ళిపోతానని ఊరక చెప్పుకోవటం కాదు. పరలోక రాజ్యంలోనికి ప్రవేశించే స్థాయిలో నీ జీవితం ఉందా? ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. పరలోకానికి వెళ్ళాలంటే మన బ్రతుకును మార్చుకోవాలి. పరలోకానికి వెళ్ళాలంటే దీనులుగా ఉండాలి. గర్వించినటువంటి లూసిఫర్ నెట్టివేయబడింది. దీన మనసు కలిగిన మనము, జీవితంలో క్రీస్తును వెంబడించే మనము, క్రీస్తు మనసు కలిగిన మనము అదిగో ఆ ఉన్నతమైన స్థలంలోనికి వెళతాం. దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఇప్పుడైనా నీ జీవితాన్ని మార్చుకొని ప్రభు సన్నిధిలో బలమైన జీవితం, ఆత్మ సంబంధమైన జీవితం జీవించు. ప్రభు వచ్చినప్పుడు పరలోకానికి వెళతావు. దేవుడు ఈ మాట మన కొరకు దీవించునుగాక.